నమస్తే సార్, మీ పేరండి?
రాజు.
రాజు గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
మామూలు fabrication work.
Fabrication work. Sir మీది ఏ నియోజకవర్గం అండి?
ఇదే తూర్పు నియోజకవర్గం.
సార్ రాష్ట్రంలో అయితే ఎలక్షన్ రాబోతుంది. గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. విశాఖపట్నం ప్రాంతానికి కానీ లేదా మీలాంటి ఫ్యాబ్రికేషన్ వర్క్స్ చేసుకునే వాళ్ళకి కానీ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? చంద్రబాబు నాయుడు గారు, జగన్ గారు?
టీడీపీ అన్న, టీడీపీ పక్క.
ఓకే. సో ఎలా ఉంది సార్ ఈ 5 సంవత్సరాల నుంచి మీలాంటి వర్కర్స్కి ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో?
వర్కర్స్ బాగా దెబ్బ అయిపోయారండి. పేదవాడు అనేది కంపల్సరీ, ఎందుకంటే వర్కర్లు లేవు, ఐరన్ రేట్లు పెరిగిపోయాయి బాగా. అప్పటికి ఇప్పటికి రేట్లు బాగా పెరిగిపోయాయి. అంతా బిల్డర్లకే ఇచ్చుకుంటున్నారు, ఓన్గా ఎవరు కట్టట్లేదు. వాళ్ళకంటూ మనుషులు ఉంటారు.
ఇప్పుడు వీళ్ళంటే ఏంటంటే సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, ఇంకేం కావాలి మీకు అంటున్నారు, మీరేమంటారు?
పథకాలు అందరికీ అందట్లే కానీ అందరికీ ఎక్కడ ఎంత వస్తున్నాయి మరి? ఇలా రోడ్డు మీద చూసారు, ఈ టైం వరకు ఉన్నారు అక్కడ లేబరు. టైం ఎంత? 11 అయింది. 11 గంటల వరకు అక్కడే ఉన్నారు. ఒకసారి చూడండి ఎంతమంది ఉన్నారు.
సో అన్నా క్యాంటీన్ మీద మీ అభిప్రాయం ఏంటి? ఇదివరకు అన్నా క్యాంటీన్ ఉంటే 5 రూపాయలు భోజనం చేసేవాళ్ళం అంటున్నారు, ఈ ప్రభుత్వం వచ్చాక తీసేసింది, చాలా ఇబ్బందిగా ఉంది అంటున్నారు, మీరేమంటారు?
పేదవాడు అన్నాడు, పేదవాడు అనే కాదు, స్టూడెంట్స్ కూడా తినేవారండి. హాస్టల్లో ఉన్న స్టూడెంట్స్ కూడా తినేవారు. మరి ఇప్పుడు అది ఎప్పుడైతే తీస్తారో ఇంకా మళ్ళీ మెస్కి వెళ్ళిపోతున్నారు. పేదవాడు ప్రతి ఒక్కడు తినేవారు. ఎందుకు నేను తిన్నాను, అందులో 5 రూపీస్ పర్లేదండి, తినొచ్చు.
ఓకే. ఈ 5 సంవత్సరాల్లో విశాఖపట్నం పరిస్థితి ఎలా ఉంది భయ్య అసలు?
అన్నా విశాఖపట్నం అనేది అభివృద్ధి ఏం లేదన్న. ఏముందన్న అభివృద్ధి చెప్పు. మొన్న లేటెస్ట్గా ఇప్పుడు రోడ్లే వేస్తున్నారు, కార్నర్లు చేస్తున్నారు తప్ప ఇంతకుముందు ఏం లేదు.
ఓకే.
ఇంతకుముందు ఎక్కడా లేదు.
విశాఖపట్నంలో డ్రగ్స్, గంజాయి ఇలాంటివి పెరిగినాయి అంటున్నారు, ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది ఈ ప్రభుత్వం హయాంలో?
అది నిజమే అన్న. ప్రస్తుతానికైతే మాత్రం ఎక్కడ చూసినా డ్రగ్సే ఎక్కువ, చాలా ఎక్కువ. ఎందుకంటే కుర్రోళ్ళు పాడైపోతున్నారు. మందు అయితే నిజమా చెప్పక్కర్లేదు. వైన్ షాప్లో అయితే వాళ్ళే తిడుతున్నారు పచ్చి మందు వచ్చేస్తుందని. అంటే మందు తాగిన వాళ్ళు చెప్తున్నారు, అక్కడ ఎంతమంది అడగని చెప్తారు పచ్చి మందు అని. ఇప్పుడు లేనిది ఈ సంవత్సరం వీళ్ళకి పచ్చి మందు అమ్మేస్తున్నారంటే ఒకసారి ఆలోచించుకోండి. పచ్చి మందు అమ్మవలసిన పని లేదు. డబ్బులు పెంచారు, తీసుకొని మంచి మందు అమ్మండి, తప్పే ఉంది. ఆ పచ్చి మందు తాగేసి ఎంతమంది చచ్చిపోతున్నారు చెప్పండి. కొన్ని అమౌంట్ పెంచారు, డబ్బులు పెంచారు, అన్నీ పెంచారు, కానీ పచ్చి మందు అమ్మవలసిన పని ఏంటి?
ఇప్పుడు యాక్చువల్గా ఇదివరకు గ్లోబల్ సమ్మిట్ పెట్టి మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు అన్నది ఏంటంటే 13 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చాము, ఇక్కడే వచ్చినాయి అని చెప్పి రాష్ట్రానికి చెప్తున్నారు. విశాఖపట్నంలో కొత్తగా ఏమైనా కంపెనీలు స్టార్ట్ అవడం కానీ, కొత్తగా ఏమైనా బిజినెస్లు స్టార్ట్ అవడం కానీ జరిగిందా?
అమర్నాథ్ గారిని అడుగుతాను, ఎక్కడ కంపెనీ చూపించమనండి, ఒక ఓపెనింగ్ చూపించమనండి. విశాఖపట్నంలో ఎక్కడ కంపెనీ పెట్టారు, ఎంతమంది జాబులు వచ్చాయి? డైరెక్ట్ అమర్నాథ్ గారిని అడుగుతున్నాను. మీరు లైవ్ పెట్టచ్చు, పర్లేదు. ఎక్కడ చూపించమని, ఏది కట్ చేశారు రూపన? పలానా కంపెనీ మాది పెట్టారని, IT company పలానా పెట్టాం, ఏది మీరు ఓపెన్ చేశారు, ఏది రూపన కట్ చేశారు అది చెప్పండి చెప్తాను.
ఓకే. సో విశాఖపట్నంకి ప్రత్యేకత ఏంటంటే ఈ కొండలు ఇవన్నీ కూడా ప్రకృతి పరంగా విశాఖపట్నాన్ని చాలా వరకు కాపాడుతుంది. తుఫాన్ల బారి నుంచి కానీ, లేదా ఏమన్నా హుదూద్ లాంటి తుఫాన్లు వచ్చినాయి, లేదంటే ఇంకా తిత్లీ లాంటివి, ఇలాంటి వాటి నుంచి కాపాడుతుంటే వీళ్ళు కొండలు గుట్టలు కొట్టేశారు, ప్రకృతి కూడా నాశనం అవుతుంది అంటున్నారు. మీరేమంటారు?
ఆల్రెడీ అదే కదా జరిగిందన్న. మొత్తం అన్నీ కూడా ఏఈ ఉంది, ఏఈలో మొత్తం చెట్లన్నీ కొట్టేశారు. మామూలు ఫుల్ ఇప్పుడు అయితే ఫుల్ ఎండగా ఉంది, ఎవరైనా చెట్ల కింద కూర్చుండేవారు, అది అయిపోయింది. రుషికొండ ఉండేది, రుషికొండ మొత్తం నాశనం అయిపోయింది. ఇంకేమున్నాయన్న కొండలు ఎక్కడ ఉన్నా? మన తగరపువలస దగ్గర ఓ కొండ ఒకటి ఉంది, ఆ కొండ పైన కూడా కట్టేశారు. ఏవి లేవు, ఎక్కడనేది ఏం లేవు, చెట్లన్నీ చాలా తగ్గిపోయాయి.
సో ఈ ప్రభుత్వంలో ఇక్కడ వైవి సుబ్బారెడ్డి గారు లేకపోతే మన విజయసాయి రెడ్డి గారు లాంటి వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ భూ కబ్జాలు పెరిగిపోయి ల్యాండ్ సెటిల్మెంట్లు ఇలాంటివి బాగా జరిగినాయి అని అంటున్నారు. అదే ఎంతవరకు వాస్తవం భయ్యా?
విజయసాయి రెడ్డి గారు ఎందుకు ఇక్కడ నుండి మార్చేశారు? వాస్తవం కాబట్టి కదా మార్చేశారు. ఎక్కడ వైజాగ్లో ఆల్రెడీ వాస్తవం జరిగింది కాబట్టి కానీ మార్చేశారు.
ఓకే. సో మీ ప్రాంతంలో ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే విశాఖపట్నానికి రైల్వే జోన్ కావాలి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ అనేది ప్రైవేటీకరణ కాకుండా ఆపుకోవాలి, అవి రెండు.
అన్న అవన్నీ కాదన్న, వైజాగ్ కావాల్సింది కంపెనీలు కావాలి. ఎక్కడో వాళ్ళు హైదరాబాద్ వెళ్ళి పనిచేస్తున్నారు, నా కస్టమర్లే ఉన్నారు. పాపము సొంత ఇల్లులు ఉన్నాయి, కంపెనీలు మారిపోయాయని హెచ్ఎస్బిసి మారిపోయిందని హైదరాబాద్ వెళ్ళిపోయారు, సొంత ఇల్లు వదిలేసి. ఇక్కడ కంపెనీలు పెట్టమనండి, అదే అభివృద్ధి అంటాం. ఎవరికి వచ్చింది? ఎవరికీ రాలేదు.
నేను అంటుంది వీటిని కాపాడుకోవాలంటే ఇక్కడ పార్లమెంట్లో బలంగా గళం వినిపించే వాళ్ళు ఉండాలి కదా. సో ఇక్కడ ఈ పార్లమెంట్లో పోటీ చేస్తుంది భరత్ గారు ఒక పక్కన, బొత్స గారి ఫ్యామిలీ నుంచి ఒకరు పోటీ చేస్తున్నారు. సో ఇద్దరిలో ఎవరైతే కెపాసిటీ ఉందని మీరు అనుకుంటున్నారు?
భరత్ గారు అడగగారండి, భరత్ గారు పక్కా అడుగుతారు.
ఏంటి సార్ ఆయన పరిస్థితి ఏంటి?
ఆయన కంపల్సరీ సార్ వస్తారండి. లాస్ట్ టైం కూడా చిన్న ఇష్యూ అదే, ఇద్దరు విడిపోవడంతో తప్ప ఓట్ల పరంగా ఎక్కువే పడ్డాయి ఆయనకి. ఆయన ఎంవివి సత్యనారాయణ గారు అంటే మామూలుగా వీళ్ళిద్దరు చీలిక ఓట్లు పడుతూ వచ్చారు కానీ ఆయనకి గెలవాల్సిన పని లేదు. అది ఎటు పక్క నుంచి మన గ్లాస్ గుర్తు ఎవరు లక్ష్మీనరసింహ, ఆయనకు ఓట్లు బాగా పడ్డాయి.
జేడీ లక్ష్మీనారాయణ.
వీళ్ళిద్దరూ చీలికలు బట్టి వచ్చే తప్ప ఎంవివి సత్యనారాయణ గారు గెలవాల్సిన పని లేదు. పెద్ద మెజార్టీ ఏం కాదు కదండి.
సో ఎంఈవీ గారి పరిస్థితి ఏంటి సార్? ఆయన కూడా బాగా ఇక్కడ ఏదో చేశారని అంటున్నారు.
డబ్బు ఉంది, ఖర్చు పెడుతున్నారు, తప్పులేదు, చూద్దాం. విశాఖ ప్రజలైతే డబ్బుకి ఎప్పుడు ఆశపడరు, ఆ విషయంలో అయితే చెప్పక్కర్లేదు. విజయమ్మ గారు లాంటి వరకే 1,10,000 ఓట్లు చెప్పారు. ఖమ్మంపాటి హరిబాబు గారు ఎవరో తెలియదు, ఆవిడే అంటే ఆలోచించుకోండి. అంటే డబ్బుకి ఎప్పుడు విశాఖ ప్రజలు ఎప్పుడూ ఆశపడరు, ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టేస్తారు.
హుదూద్ తర్వాత పరిస్థితి ఏంటి సార్? చంద్రబాబు నాయుడు గారు హుదూద్ తర్వాత ఇక్కడ బాగా కష్టపడ్డారన్నారు, ఏంటి పరిస్థితి?
ఆయన ఉద్యుత్తులో విశాఖకైతే చాలా బాగా చేశారండి. దగ్గరుండి ఇక్కడే ఉండేవారు ఆయన, ఎక్కడుండి దగ్గరుండి 1 వీక్లో మొత్తం క్లియర్ చేశారు. ఇంకెవరైతే కష్టం, చాలా కష్టం, చేయలేరు. ఆ విశాఖ ప్రజలు మాత్రం అది మనసులో పెట్టుకున్నారు, ఆ విషయంలో అయితే ప్రాబ్లం లేదు. ఎందుకంటే మన కూడా తూర్పు, నార్త్, సౌత్, దక్షిణం టీడీపీ వచ్చింది. ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోరండి, విశాఖ ప్రజలు ఎప్పుడు మర్చిపోరు ఆ విషయంలో మాత్రం.
సో ఓవరాల్గా అయితే తెలుగుదేశం ప్రభుత్వం.
కంపల్సరీ అండి, రావాలి కూడా.
Thank you sir.